2 రోజుల క్రితం ట్విట్టర్లో నేను పోస్ట్ చూసా. ఈ Andhra Podcaster విజయ్ కేసరి గారికి సంబంధించి వాళ్ళ కుటుంబం చేస్తున్న ఏదైతే ఒక వ్యాపారం దానికి సంబంధించి పూర్తిగా దుష్ప్రచారం చేసుకుంటూ, ఇంక అసలు చెప్పాలనుకుంటే కొన్ని కొన్ని పేజెస్లో అయితే సిగ్గుమాలిన రాతలన్నీ రాశారు. గతంలో నాకు ఈ రాతలు ఇవన్నీ చూసినప్పుడు నాకు అనిపించింది, గీతాంజలి గారి ఇన్సిడెంట్ గుర్తొచ్చింది. సామాన్యుల పైన కొంతమంది క్రూరమైన వ్యక్తులు ఏ రకంగా పోస్టులు పెడతారో ఇంకా అట్లా కనిపించింది, దూషణలు. ఇంకా ఈరోజు ఆయన ఒక పోస్ట్ అయితే చేశాడు, ఒక వీడియో చేసి ఒక పోస్ట్ పెట్టాడు. దాంట్లో చూశాక అనిపించింది చాలా సామాన్యమైన కుటుంబం, ఇక వెల్ ఎడ్యుకేటెడ్. తర్వాత వాళ్ళు ఎవరిని ఎప్పుడు కానీ అబ్యూజ్ చేసిన లాంగ్వేజ్ ఎప్పుడు విజయ్ కేసరి గారు కూడా ఎప్పుడు మాట్లాడింది ఎప్పుడు నాకైతే కనపడలేదు, ఎవరికి కనపడదు. ఆయన ఎప్పుడు ఆయన వీడియోస్ నేను మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడే చూసా. కొన్ని కొన్ని సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అంతే తీవ్రంగా క్వశ్చన్ చేశాడు, లాజికల్గా కొన్ని కొన్ని మాట్లాడుతూ. సరే, ఎవరు వృత్తి వాళ్ళది ఏముంది అనుకునే వాళ్ళం. తర్వాత మన పార్టీ ఓడిపోయి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. వాళ్ళు చెప్పిన హామీల గురించి ఆయన క్వశ్చన్ చేస్తూ ఉంటాడు. బేసికలీ వాళ్ళు ఎప్పుడు కూడా రాజకీయాలు మనలాగా ఒక రాజకీయ సబ్జెక్ట్ ఎప్పుడు మాట్లాడడు, కాకపోతే డిబేటబుల్ సబ్జెక్ట్స్ మీదే మాట్లాడతాడు. ఇంటలెక్చువల్స్ మాట్లాడతాడు చూడండి, వాటి మీదే డిస్కస్ చేస్తూ ఉంటాడు. మనం అన్ని టాపిక్స్ తీసుకొని డిస్కస్ చేసినట్టు అసలు చేయడు అతను. అతను ఎవరిని దూషించింది లేదు, లేకపోతే ఇంకొకరిని ఎప్పుడు మాట్లాడింది లేదు. అతను నాకు వ్యక్తిగతంగా కూడా పెద్ద పరిచయం లేదు. సోషల్ మీడియా అంటే ఇంకా కొత్త కొత్త వ్యక్తులు, కొత్త కొత్త అభిప్రాయాలన్నీ కలగలిసిన అభిప్రాయాలు వస్తూ ఉంటాయి. దాంట్లో అతని అభిప్రాయం అతను చెప్పాడు. ఇప్పుడు అధికారం వచ్చింది కదా అని చెప్పి ఎవరికైనా కానీ ఇంకా మాది అధికారం, పక్కన వాళ్ళు క్వశ్చన్ చేయకూడదు అంటే రాజ్యాంగంలో అధికారం వస్తే ఇంకా పక్కన వాళ్ళు ఎవరు బతకడానికి లేదు. ఆ పార్టీ కోర్టులు వేసిన వాళ్ళే సంతృప్తికరంగా సప్పట్లు కొట్టుకుంటా కూర్చోవాలా? ఎవరు తప్పొప్పులు, ఇదిగో ఈ తప్పు చేశారు, మీరెందుకు ఈ హామీ ఇచ్చారు, మీరెందుకు ఈ మాట చెప్పారు అని అడగటం కూడా తప్పేనా? అతను ఏం తప్పు చేశాడని అతని కుటుంబ సభ్యులను లాగాల్సిన అవసరం ఏముంది? ఆ పోస్టులు పెట్టిన కొంతమంది వ్యక్తుల పేర్లు కూడా నాకు గుర్తుంది. ఒక ఐడి వచ్చి ఫర్హానా అనుకుంటా, ఇంకొక ఐడి రేణుకా జట్టి అని ఆ మహిళ కూడా పెట్టింది. చాలామంది పెట్టారు గతంలో. క్యాస్ట్ మేము పెట్టేవాళ్ళు, ఆ విజయ్ కేసరి రెడ్డి ఐదు అని చెప్పి. తర్వాత కాలక్రమేణా ఎట్లా మార్చారంటే ఇంకా అతన్ని ఇంకా టార్గెట్ చేసుకునే దానికి ఇంకా వెళ్ళిపోయారు. ఇప్పుడు మాకంటే తప్పిసావదు. నాకు ఈ సోషల్ మీడియా అంటేనే ఓడిపోయిన కొత్తలో ఎవడో ఒకడు పెట్టాడు రా బాబాయ్ నా మీద, మరీ ఘోరంగా పెట్టాడు. అది ఎట్లా అంటే నాకేం కర్మరా బాబు, నేను ఎందుకు మాట్లాడుతున్నాను అనిపించేటట్టు పెట్టాడు. తర్వాత నేను కోలుకోవడానికి 2 రోజులు పట్టింది ఆ పోస్ట్ చూశాక. అంత నీచంగా పెట్టాడు మా కుటుంబ సభ్యుల పైన, నా పైన. తర్వాత ఈ కామన్లే, మనం ఉన్న ఫీల్డ్ అట్లాంటిదే అయిదని. నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం. నేనేమి న్యూట్రల్గా నేను ఇది, నేను చెప్పేది అది ఇది అని చెప్పను. నాకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేది, జగన్మోహన్ రెడ్డి గారి పనితనం, ఆయన ఐడియాలజీ అన్నీ నాకు నచ్చుద్ది. ఇంకప్పుడు నేను ఆయన సపోర్ట్ చేసుకోవడం తప్పే ఉంది. మీరు మిమ్మల్ని సపోర్ట్ చేసుకునే వాళ్ళు ఉంటారు. అట్లాగే ఈ విజయ్ కేసరి అనే అతను ఏ పార్టీకి సంబంధం లేని వ్యక్తి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని క్వశ్చన్ చేయగలుగుతాడు, at the same time Chandrababu Naidu గారిని క్వశ్చన్ చేయగలుగుతాడు. అట్లాంటి వ్యక్తి పైన కూడా దూషణలు, అట్లాంటి వ్యక్తి కుటుంబ సభ్యులను కూడా బయట పెట్టేలాగా పోస్టులు ఇట్లాంటి పెట్టడం అయితే కరెక్ట్ అయితే కాదు. ఇది అసలు కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎవరో ఒకరు వాళ్ళ వ్యక్తిగత స్పందన తెలియజేయడానికి సోషల్ మీడియా అనే ప్లాట్ఫామ్ ఉంది. ఆ ప్లాట్ఫామ్లో ఎవరి అభిప్రాయాలు వాళ్ళు తెలుసుకుంటారు. నువ్వు చెప్పావు కాబట్టి నువ్వు తప్పురా, నువ్వు ఎందుకు చెప్పావు అంటే అది తప్పు కదా, అది తప్పు కదా. అతని కుటుంబ సభ్యులపైన నిజంగా ఈ హేయమైన హెరాస్మెంట్ ఏదైతే ఉందో దీన్ని ఖచ్చితంగా ఖండించాలి అందరూ. గతంలో గీతాంజలి గారి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో దాన్ని అప్పుడు మనం ఎంత గట్టిగా ఖండించామో అంతకు మించి ఇంకా అలాంటివి జరగకూడదని మనం బలంగా కోరుకుంటాం. ఒక సాటి సామాన్య మహిళని మహిళలు కూడా దూషించారు అప్పుడు. ఇప్పుడు ఈ ఒక మహిళ పెట్టింది ఈ విజయ్ కేసరి గారి వాళ్ళ భార్య గురించి పోస్ట్. ఎట్లా ఎటు నుంచి ఎడిపోతున్నారు, ఎటు నుంచి ఎడిపోతున్నారు? మనం గడ్డి తింటున్నామా అన్నం తింటున్నామా? ఎవరికైనా కానీ ఏదైనా కానీ ఒక మనం ప్లాట్ఫామ్లో మనం అతనికి ఏదైతే రైట్ ఉందో మాట్లాడటానికి మీకు రైట్ ఉంది. అంతేగాని మీకు సంబంధం లేని వ్యక్తుల గురించి మాట్లాడాల్సిన రైట్ ఎవరికి ఉంది? రైట్ ఎవరికి ఉంది? సోషల్ మీడియా పోస్టులు పెడితేనే తెలుగుదేశం పార్టీ అరెస్ట్ చేసింది కొంతమందిని. మరి ఇప్పుడు ఇలాంటి హెరాస్మెంట్లు అనేవి చేస్తున్న వ్యక్తుల్ని లేకపోతే వాళ్ళని అరెస్ట్ చేసే ఏమన్నా దమ్ము ధైర్యాన్ని ప్రభుత్వం చూపించగలదా? ఇట్లాంటి అతను చాలా నీట్గా మాట్లాడతాడు, అసలు అబ్యూజింగ్ లాంగ్వేజ్ అస్సలు మాట్లాడు, సబ్జెక్టే మాట్లాడతాడు, అది కూడా ప్రూఫ్లు పెట్టే మాట్లాడతాడు. ఏదో నోటికి ఏదో వచ్చేసింది అనేది అస్సలు మాట్లాడ్డు ఆయన. అట్లాంటి వ్యక్తిని కూడా మీరు క్వశ్చన్ చేస్తా, అట్లాంటి వ్యక్తిని కూడా నీచంగా మీరు ఇట్లా చేస్తున్నారంటే ఇంకా అది ఈ ప్రభుత్వం అనేది ఎంత దుర్మార్గమైన సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతుంది, ఎంత అహంకారపూరితంగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు అనేది మీరే ఆలోచించుకోండి. మాట్లాడాలి అనుకున్న ఏ ఒక్క వ్యక్తికి కూడా స్వేచ్ఛ లేదు ఇక్కడ. ఏమన్నా అంటే కేసు పెట్టేస్తాం, అధికారం మాకు వచ్చేసింది, ఏం పీక్కుంటావు పీక్కో, ఏం పీక్కుంటావు, అధికారం శాశ్వతమా ఎవరికైనా? దెబ్బ తిన్నోడు ఎప్పుడు మర్చిపోడు. జనాలు మర్చిపోతారు కానీ దెబ్బ తిన్నోడు ఎప్పుడు మర్చిపోడు. ఆ దెబ్బ తిరిగి అప్పచెప్పిందా వాడు నిద్రపోడు. అంత కక్ష ఉంటుంది ఒక్కొక్క మనిషికి. ఆయన ఏం చేశాడు, ఆయన మీద పడిపోతారు. అదేందో మరి ఇట్లా నీచమైన సంస్కృతి పెంచి పోషిస్తున్న ఐటీడీపీ వాళ్ళకి, నిజంగా దాన్ని నడిపే వ్యక్తులకి వాళ్ళ విజ్ఞతకు వదిలేయాలి ఇట్లాంటివన్నీ. ఇంక వాళ్ళు మారితే మారినట్టు, లేదు ఇంకా దేవుడే చూసుకుంటాడు వాళ్ళని ఫైనల్గా.